జూన్ ఐదున విజయవాడలో జరగనున్న APGEA త్రీ మూడవ మహా కౌన్సిల్ మహాసభలను విజయవంతం చేయాలి అని పిఠాపురం ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. జూన్ ఐదవ తారీఖున విజయవాడలో భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం APGEA మూడవ రాష్ట్ర కౌన్సిల్ మహాసభలను నిర్వహించుకుందని తెలియజేశారు. ఈ మహాసభలకు సంబంధించిన గోడ పత్రికను, ఆహ్వాన పత్రికను ఉద్యోగుల సంఘం సభ్యుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో మధుసూదనరావు, ప్రియా, ప్రకాష్ రావు, శివ, కామేశ్వరరావు, పద్మశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం మండలం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా పిఠాపురం APGEA తాలూకా యూనిట్ సభ్యులందరి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మన APGEA రాష్ట్ర కార్యవర్గం తలపెట్టిన మూడవ రాష్ట్ర మహాసభలో విజయవాడ నందు చేయడానికి నిర్ణయించున్నారో అది జూన్ ఐదో తారీఖున నిర్వహించాలని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఈ సభకే మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు కూడా ఈ సభకు ఇచ్చేయడం జరుగుతుంది. కనుక మన పిఠాపురం పట్టణంలో ఉన్న ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు అందరూ కూడా ఈ సభకు హాజరయ్యి మరి ఈ సభను విజ విజయవంతం చేయగలరని కోరి ప్రార్థిస్తున్నాం. దాని నిమిత్తం ఈరోజు మనం ఆ సభ యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరుగుతుంది.